That's why divine alignment precedes divine elevation. దేవుడు హెచ్చించాలంటే దేవుని ప్రణాళిక ఉన్న వారిని తీసుకొచ్చి దేవుడు నీతో కలుపుతాడు. అందుకొరకు బైబిల్ సెలవిస్తుంది, before God wanted to promote you, he always allowed someone to provoke you. దేవుడిని హెచ్చించాలంటే రెచ్చగొట్టే వాళ్ళని దేవుడు పంపిస్తాడు నీ జీవితంలో. అదేంటి రెచ్చగొట్టే వాళ్ళని పంపిస్తాడా దేవుడు? అంతే, మాస్టర్ ప్లాన్ అదే మరి. హన్నా జీవితంలో దేవుడు ఈ లోకానికి ఒక సమూయేలు లాంటి దైవజనుడైన ప్రవక్తని, ఒక్క మాట కూడా రాలని ప్రవక్తని పరిచయం చేయడానికి హన్నా జీవితంలో దేవుడు ఒక పెనిన్నాని పెట్టాడు. ప్రతిరోజు వైరి పెనిన్నా ఎంత గాయం చేస్తుందంటే హన్నా గాయపడి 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 ఏడ్చి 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 ఒకరోజు డిసైడ్ చేసుకుని దేవుని మందిరానికి వచ్చి ఆ భారం అంతా కూడా దేవుని సన్నిధిలో ఏడ్చుకుంటానని చెప్పి ఆ రోజు గుండెలు పగిలి ఏడ్చింది. అంతే, అక్కడ ప్రెషర్ వచ్చింది, అక్కడ రెచ్చగొట్టారు, ఏడ్చి దేవుని దగ్గర ప్రార్థించింది, అక్కడ పుట్టాడు. ఈ జీవితంలో సమూయేలు రావాలంటే పెనిన్నాలు ఉండాలి. జోసెఫ్ తన జీవితంలో ప్రధానమంత్రి కావాలంటే తన కుటుంబంలో తన జీవితంలో రెచ్చగొట్టే అమ్మి వేసే సహోదరులు కావాలి. నిర్దాక్షిణ్యంగా ఒక అంగడి వస్తువులాగా అమ్మేసే సహోదరులు ఉంటేనే, గుంతలో పారేసే వాళ్ళు ఉంటేనే, అమ్మేసుకునే వాళ్ళు ఉంటేనే యోసేపు ఏమవుతాడు? ప్రధానమంత్రి అవుతాడు.